హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే చాలా లేట్ అయ్యిందండి మార్కెట్కి వెళ్ళడానికి. 6:30 అయితేనే నేను లేట్ అయిందని చెప్తాను. అలాంటిది ఈరోజు ఇంటి దగ్గరే కరెక్ట్గా 7 గంటలు అయితే అయ్యిందండి. మంచు చూడండి ఎలా కురిసిందో. చలికాలం అనుకోవడానికి లేదు, ఎండాకాలం అనుకోవడానికి లేదు, అప్పుడప్పుడు వాన చినుకులు కూడా పడుతున్నాయి. ఎందుకు ఇంత లేట్ అయ్యింది అంటే గత కొద్ది రోజులుగా మనమైతే అరటిపళ్ళ వ్యాపారమే చేస్తున్నాం కదండి. లేట్ అయినా కూడా దొరుకుతాయిలే అనే బద్ధకంతో అయితే నిద్రపోయాను, తొందరగా మెలకువ అవ్వలేదు నాకు. నేను పప్పాయి పండ్లకి రోజు ఒకే బాక్స్ తీసుకెళ్లేదాన్ని కదండి. ఈ రోజు అయితే 2 తీసుకున్నాను. అరటి పండ్ల వ్యాపారంలో లాభం తక్కువగా ఉంది కదా, కనీసం ఇదైనా ఎక్కువ అమ్ముదాం అనేసి 2 బాక్సులు తీసుకెళ్తున్నాను. ఇక్కడైతే రోడ్డు రిపేర్ లో ఉందండి. చాలా రోజులు అవుతుంది ఆ వర్క్ జరగబట్టి, ఇంకా కంప్లీట్ అయితే కావట్లేదు. ఇప్పుడు కూడా మనం వేరే దారిలోనే వెళ్తున్నాం. మామూలుగా అయితే లెఫ్ట్ సైడ్ వెళ్తాము. ఇది తిరిగి వచ్చే రూట్ అండి, రైట్ సైడ్ ఉంటుంది. అక్కడ రిపేర్ జరుగుతుంది కాబట్టి మనం ఈ రోడ్ లో వెళ్తున్నాము. గత 15 రోజులుగా మనమైతే ఒకే రూట్ లో వెళ్ళట్లేదండి. 2 రోజులకు ఒకసారి రూట్ చేంజ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడైతే మనం బ్రిడ్జి కింద వెళ్తున్నామండి. మామూలుగా అయితే బ్రిడ్జి పైనే వెళ్తాము, అలా కాకుండా బ్రిడ్జికి పక్కన కూడా వెళ్ళొచ్చు. 3 దారులు ఉన్నాయి. అయితే ఒక అన్న కామెంట్ చేశారు, సిస్టర్ మీరు మార్కెట్ కి వెళ్లే ముందు మార్కెట్ పేరు చెప్పండి, అలాగే మీ ఊరు పేరు కూడా చెప్పండి అని. తప్పకుండా చెప్తానండి. మేము ఉండేది కర్ణాటకలో అండి, బళ్ళారి మా ఊరు. ఇది వచ్చేసి డిస్టిక్. మనం మార్కెట్ కి వెళ్ళేది కూడా బళ్ళారిలో ఉండే మార్కెట్ కి. మార్కెట్ పేరు వచ్చేసి APMC అండి. మార్కెట్ పేరే APMC. అది పెద్ద మార్కెట్, చుట్టుపక్కల పల్లెల మొత్తానికి కూడా ఒకటే మార్కెటే ఉంటుంది. మరి బళ్ళారి అంటే కర్ణాటక కదా, మీరు ఆంధ్ర కదా, ఎలా మేనేజ్ చేస్తారా అనుకుంటారేమో. ఇంతకుముందు వీడియోస్ లో కూడా చెప్పాను చూడండి, లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే ఉండదండి మనకి. ఇక్కడ తెలుగు మాట్లాడే వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారండి. బట్ కొంచెం వస్తే సరిపోతుంది మేనేజ్ చేయడానికి కస్టమర్స్ తో. మనం మార్కెట్ లోకి ఎంటర్ అయిపోయాము. స్టార్టింగ్ లోనే అరిటాకులు పూలు అయితే అమ్ముతున్నారు చూడండి. పండగ ఉంది కదా, ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది మార్కెట్. పూల మార్కెట్ సపరేట్ గా ఉంటుందండి. కాకపోతే ఇక్కడికి కూడా కొంతమంది వస్తుంటారు కాబట్టి ఇక్కడ కూడా అమ్ముతున్నారు. ఇలా ఎంట్రన్స్ లో పూలు వేసుకొని అమ్ముతున్నారు కదా, ఆ ప్లేస్ అయితే ఫ్రీ కాదండి, రెంట్ కట్టాలి. 200 కట్టాలి ఒక రోజుకి. దళారీ ఉండరు, వీళ్ళే సొంతంగా అమ్ముకుంటారు. నేనైతే మార్కెట్ లోకి వెళ్ళగానే లోపలికి వెళ్లకుండా ఆటోలోనే కూర్చున్నాను. నేను ఎందుకు లోపలికి వెళ్ళలేదంటే ఫుల్ జనం ఉన్నారండి, అందుకే వెళ్ళలేకపోయాను. కాసేపటి తర్వాత కొంచెం ముందుకు వచ్చానండి. కొత్త రకం పండ్లలా కనిపించాయి, సీతాఫలాలే, కాకపోతే రెడ్ కలర్ లో ఉన్నాయి. టేస్ట్ ఎలా ఉంటాయో తెలియదండి, నేనైతే ఎప్పుడు తినలేదు, చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం. ఇంకా రెడ్ కలర్ లో సీతాఫలాలు, రెడ్ కలర్ సీతాఫలాలు వచ్చేసి కేజీ 30 రూపాయలు చెప్తున్నారు. మామూలు సీతాఫలాలు కేజీ 25 రూపాయలు చెప్తున్నారండి. డిఫరెన్స్ 5 రూపాయలు తేడా ఉంది అంతే. పప్పాయి పండ్ల బండి దగ్గరికి అయితే వచ్చేస్తున్నామండి. మళ్ళీ మనం పప్పాయి పండ్లు కొనాలి ఎక్కువ అనేసి ఈ రోజు, కానీ రేట్ అయితే గిట్టుబాటు కావట్లేదు. కేజీ 22 రూపాయలు చెప్తున్నారు ఈ రోజు. అయితే మా ఆయన ఇప్పుడేం నువ్వు పప్పాయి పండ్లు కొనొద్దు, ఎవరైనా ఎక్కువ మొత్తంలో తీసుకుంటే అందులో ఒక రేటు మాట్లాడి కొంచెం కొందామా అనేసి నన్ను ముందుకు పంపించేస్తున్నారు. ఇక్కడ చూపిస్తున్నామండి మిక్స్డ్ ఫ్రూట్స్ అండి, అన్ని కూడా మిక్స్ ఉంటాయి. ఇక్కడైతే బాక్సుల ప్రకారమే తీసుకోవాలన్న రూల్ అయితే లేదు. మనకి ఎంత మొత్తం కావాలంటే అంత మొత్తం ఇస్తారు. కాకపోతే మినిమం 5 కేజీల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూపిస్తున్న ఆరెంజ్ అయితే ఎక్కువ స్వీట్ రావండి, కొంచెం పుల్లగానే ఉంటాయి.
వరగడ్డి మీద వేయడం వల్ల పండ్లు పాడవకుండా ఉంటాయి. అందుకే ఈ విధంగా అయితే వరగడ్డి వేస్తారు మండీలో. పప్పాయ పండ్లు మామూలుగా ఆటోలోనే తీసుకొస్తారండి. కాకపోతే ఈ రోజు ఈ మండీలో కూడా పప్పాయ పండ్లు వచ్చేస్తున్నాయి. ఆరెంజ్ కేజీ 20 రూపాయలు చెప్పినారండి ఈ రోజు ఇక్కడ. మళ్ళీ మనమైతే ఇంకా అవన్నీ చూసేసి బయటకు వచ్చేస్తున్నాము. ఇవి మామూలు జామకాయలు అంటే గట్టిగా ఉంటాయి. మనమైతే ముందుకు వచ్చేస్తున్నాం. స్పాంజ్ జామకాయల కోసం అయితే ఈ రోజు పెద్ద చర్చ జరిగింది. ఒక్క బాక్స్ చూడండి ఎంత కొంచెం కనిపిస్తున్నాయి. ఒక బాక్స్ లో 15 కేజీలు అంటారు, కానీ 15 కేజీలు రావండి, 13, 14 వస్తాయి. ఒక్క బాక్స్ 800 చెప్తున్నారండి. వేస్టేజ్ కూడా కలుపుకొని మనం 13 కేజీలకే తీసుకోవాలా. ఒక్క కేజీ వచ్చేసి 61 రూపాయ 53 పైసలు పడుతుంది హోల్సేల్ రేటు. ఇక్కడ ఇంతసేపు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే ఒకరైతే లాట్ తీసుకున్నారండి. వాళ్ళకైతే 700 రూపాయలకి వేసినారు బాక్స్. మనం అడిగితే మాత్రం 800 చెప్తున్నారు. అక్కడికి కనీసం 750 రూపాయలన్నా చేసుకోండి అని అయితే రిక్వెస్ట్ చేసామండి. కాకపోతే ఏ మాత్రం తగ్గట్లేదు వాళ్ళు. లాట్ తీసుకుంటావా తీసుకో, లేకుంటే లేదా అనేసి అంటున్నారు. ఏ పండగ ముందరైనా ఇంకా 2-3 రోజుల ముందరే పండ్ల రేట్లు పెరగడం స్టార్ట్ అవుతాయి. వచ్చిందే 2 లాట్లు, ఒక లాట్లో 20 బాక్సులు, మరో లాట్లో 15 బాక్సులు వచ్చినాయి. అయితే ఇంకొక అన్న మా ఆయన ఇద్దరు కలిసి లాట్ తీసుకుంటే తక్కువ రేటు పడుతుంది కదా అనేసి మాట్లాడినారు. కాకపోతే మిగిలిన లాట్లో మొత్తం కూడా లావు సైజు కాయలే ఉన్నాయి. కేజీకి 2 లేదా 3 వస్తాయండి. ప్రతి కేజీ మీద కాలు కేజీ అయితే వెళ్ళిపోతుంది. ఆ సైజు ఉన్నాయి కాయలు, అందుకే తీసుకోలేదు. ఈ రోజు కూడా యథావిధిగా పప్పాయి పండ్లు, అరటి పళ్ళు తీసుకున్నామండి. ఎండ ఎక్కువగా ఉందని చెప్పేసి ఈ రోజు అయితే మనం 4 కట్టలు కట్టి పైన బట్ట కట్టామండి. పండ్లకి నీడ ఉండాలి, ఎండ పడకూడదు అనేసి. మన దగ్గర పాత గొడుగు ఉందండి, కాకపోతే చినిగిపోయింది అది. ఇంతకు ముందు మా ఆయన సిటీలో వ్యాపారం చేసేవాళ్ళు కదా, అప్పుడు వాడే వాళ్ళండి దాన్ని. కానీ మధ్యలో 1 ఇయర్ గ్యాప్ వచ్చింది కదా, మూలుకు పెట్టడం వల్ల ఎలుకలు కొరికి చినిగిపోయింది. ఇప్పుడు కొనాలి అంటే 2000 పెడితే మంచి క్వాలిటీ ఉన్న గొడుగు అయితే వస్తుంది. కాకపోతే బడ్జెట్ లేదు వద్దనేసి ఈ విధంగా బట్ట కట్టేస్తున్నాం. ఈ రోజు అరటిపళ్ళ బాక్స్ హోల్సేల్ లో 430 రూపాయలు పడిందండి. పప్పాయి పండు వచ్చేసి మనకు 18 రూపాయలు కేజీ వేస్తున్నారు. 4 బాక్సులు అరటిపళ్ళు, 17 కేజీలు పప్పాయి పండ్లు అయితే తీసుకున్నాం ఈ రోజు. కస్టమర్ కి కేజీ 40 రూపాయలు ఇస్తున్నామండి పప్పాయి పండ్లు. అరటి పండ్లు సేమ్, ఇంకా చిన్న సైజు ఉన్నవి 50 రూపాయలు, పెద్ద సైజు ఉన్నవి 60 రూపాయలు. 60 రూపాయలు అని చెప్తే కూడా 55 రూపాయలకి వస్తారు కస్టమర్ బార్గెన్ చేసి. ఈ రోజు వ్యాపారం బాగా అయిందండి. మధ్యాహ్నానికల్లా ముక్కాలు భాగం సరుకు అయితే ఖాళీ అయిపోయింది. ఇంకో విషయం అండి, మన దగ్గర ఉన్న తూకం మిషన్ రేట్ ఎంత, అది ఎంత వరకు తూకం చేయొచ్చు అని అడుగుతున్నారు. మినిమం 100 కేజీల దాకా తూకం చేయొచ్చు అంటే రేటు 2800 చిల్లర పడింది, కరెక్ట్ గా గుర్తులేదు. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్ గా చూపించి మిషన్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దీనికి వారంటీ కూడా 1 ఇయర్ ఉంటుంది. ఈ రోజు 6 గంటల కల్లా అరటి పండ్లు మొత్తం అయిపోయాయండి. 40 రూపాయలకి అయితే తక్కువ జనంకే ఇచ్చింది, ఎక్కువగా 50 రూపాయలకే అమ్మినాము. అరటి పండ్లలో ఈ రోజు వచ్చిన లాభం 370 రూపాయలు. పప్పాయి పండ్లలో 200 వచ్చి ఇవన్నీ మిగిలినాయి. ఈ రోజు కస్టమర్ కి పప్పాయి పండ్లు కేజీ 40 రూపాయలు ఫిక్స్ చేసినామంటే 100 రూపాయలకు 3 కేజీలు ఎవరికి ఇవ్వలేదు. తూకాలు కూడా ఎక్కువ వెళ్ళలేదండి, కరెక్ట్ గానే వెళ్ళినాయి ఈ రోజు. మరి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.